అందరికీ హాయ్ అండి. బాబావారికి పూజ అయిపోయింది ఉదయం. బాబావారికి చూసారు అన్ని రెడ్ కలర్ మందారాలు, చాలా బాగుంది. మీరందరూ ఎలా ఉన్నారండి? బాగుండాలని బాబావారిని కోరుకుంటూ, అలాగే మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలని కోరుకుంటున్నాను కూడా. ఇంక స్వీట్ పూజ అయిపోయింది కదండి, దాన్ని స్నానం చేపిద్దాం. చాలా రోజులు అయిపోయిందిలేండి. ఇంకా దానికి పౌడరు, స్ప్రే బాటిల్, సోపు ఇవన్నీ దగ్గర పెట్టాను. అది చూడండి ఇప్పుడు నాటకాలు ఆడుతుంది. దానికి ఓన్లీ పౌడర్ తెస్తే చాలండి తెలిసిపోతుంది. ఇంకా దాక్కుంటుంది అన్నమాట అండి, చూస్తుంది. అదిగోండి చైర్ కిందకి, టేబుల్ కిందకి వెళ్ళి ఇంకా వణికిపోతుంది. అక్కడే అలాగ ఉంటుంది అండి. అదే వాష్రూమ్లోకి వచ్చిందనుకోండి, మనం ఎంత వాటర్ వేసినా చక్కగా చేయించుకుంటుంది స్నానం. కాకపోతే ఎందుకు అనుకుంటున్నారో దాని నాటకాలు, దాన్ని బతిమలాడి ఎత్తుకొని తీసుకువెళ్ళాలి. అది అందుకోసం దానికి హాట్ వాటర్ వేస్తాను. అదిగోండి చూస్తారు వాష్రూమ్లోకి వచ్చి స్నానం చేసేసి పైకి వచ్చిందండి. ఎందుకంటే పైన అయితే కొంచెం ఎండ వస్తుంది కదా, కొంచెం దానికి బాగుంటుందని ఇంకా పైకి తీసుకొచ్చాను. మొక్కలకి మందార పువ్వులు ఉన్నాయి, ఇంకా అవి ఈవినింగ్కి వస్తానండి. ఇంక ఇప్పుడు ఏం కోయను, కానీ అందులో ఎక్కువ లేవులేండి మందారాలు కూడాను. ఇంకా పౌడర్ కూడా స్ప్రే బాటిల్ రెండు పైకి తీసుకొచ్చేసాను. కొంచెం ఆరిన తర్వాత పౌడర్ రాసి స్ప్రే కొట్టామనుకోండి, దానికి స్మెల్ రా రాకుండా అన్న స్ప్రే బాటిల్ దానికి తెలుసండి. అప్పుడు మాత్రమే స్నానం చేయించినప్పుడు మాత్రమే రాయించుకుంటుందండి పౌడరును స్ప్రే బాటిల్. మామూలుగా అయితే రాయించుకోవడానికి ఇష్టపడదు. నేను కూడా స్ప్రే బాటిల్ అయితే మామూలుగా వేయటానికి కూడా ఒప్పుకోద్దండి. ఆ స్నానం చేసిన తర్వాత స్ప్రే వేసుకోవాలని దానికి బాగా గుర్తండి, అందుకోసం అలా చేస్తుంది. ఇంకా పైన చూసారా ఎలా ఉందండి, మాట పైకి వస్తే ఉంది, మళ్ళీ కిందకు వచ్చేసింది. నేను ఇంకా కిందకు వచ్చిన తర్వాత దాన్ని లోపల పెట్టేసి, అదిగో లోపలికి వచ్చి ఎలా చూస్తుంది చూసారా. ఇంకా దానికి అన్నం పెట్టేసానండి. అప్పటికి చాలా టైం అయింది. ఇంకా స్నానం చేసి పైకి వచ్చిందనమా, చాలాసేపు ఉన్నాం పైన ఇద్దరమును. ఇంకా అలా చూస్తాను. స్వీటీ కూడా ఇంక కిందకు వచ్చాక ఆకలేస్తుందంటే దానికి అన్నం పెట్టేసి, ఇదిగోండి స్వీటీకి పరుపు కుట్టాలన్నాను కదా, ఇంకా అది స్నానం చేసిన తర్వాత కుడతాను. అలాగే దానికి పరుపు అదేండి కవర్ రెడీ చేసి చేస్తున్నాను పైన కవర్ వేయడానికి. ఈ లోపు పడుకుంది. అందులో ఆ పరుపు కొత్తది కదండి, ఇంక ఈ రోజంతా వదలదండి, ఆ పరుపు మీదే ఉంటుంది. ఎవరిని కూడా ఆ గదిలోకి రానివ్వదు. అంటే ఆ పరుపు తీసేసుకుంటారేమో అని కానీ పరుపు కవర్ కూడా వేసేసాను. ఒక రెండు రోజులు పోయాక చూడండి అది ఎలా తయారవుతుందో. ఇప్పుడు అంత నీట్గా ఉంది కదా. ఇదిగోండి చూస్తుంది ఎవరన్నా వస్తున్నారని. దానికి చాలా డౌట్ ఎక్కువేండి. కొత్తగా పరుపు వేసాను అనుకోండి, ఇంకా ఎవరన్నా వస్తున్నారేమో దా ఆ పరుపు తీసుకుంటారేమో అన్న ఆలోచన. మేము వెళ్ళినా సరే గబగబా హాల్లో అదండి లోపల బెడ్రూమ్లో ఉన్నది గబగబా ఇక్కడికి వచ్చేస్తుంది. వచ్చేసి అది పడుకుంటుంది అన్నమాట అండి. అంటే అంత ఇష్టం అన్నమాట. అస్సలు కిందనే పడుకోవడానికి ఇష్టపడదు. నైట్ టైం అయితే అస్సలు పడుకోదు. నేను ఇంకా ఇంకోండి ఇవన్నీ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. చేసి అదే అండి మొత్తం అలమరలు అన్నీ క్లీన్ చేసి పెట్టాను. చేసి పెట్టడం కాదు, చేస్తాను. ఇక్కడ కూడా అయిపోయింది కదా, పడుకుందండి, పరుపు అయిపోయింది కదా, ఇంక పడుకుంది. ఇంకా రోజు అంత ఇంకా అన్నం తినేస్తుంది కాబట్టి ఇంకా అలా పడుకునే ఉంటుంది. ఆ పరుపు మాత్రం ఖాళీ చేయదండి. కొత్త కదా దానికి, కొత్తదంటే కొత్త పరుపు, అది వచ్చిన కాడి నుంచి పుట్టిన కాడి నుంచి దానికి పరుపు అలవాటే. కాకపోతే ఎప్పుడైతే నేను మారుస్తూ ఉంటాను కొత్తగాను, అప్పుడు మాత్రం ఇంకా ఆ రోజంతా డైలీ వదలదండి ఒక టూ డేస్ వరకును. ఇంకా టిఫిన్ తను మధ్యాహ్నం టిఫిన్ వేయమంటే టిఫిన్ వేస్తున్నాను. వేసేసి ఇదిగోండి ఇక్కడ కారపొడిని పండుమిరపకాయ పచ్చడి అండి, చాలా బాగుంటుంది పండుమిరపకాయ పచ్చడి. ఇంకా ఈవినింగ్ కొలాయి వస్తే వాటర్ అది వేసేసాను. వేసేసి ఇంకా కనకాంబరాలు అవి ఉన్నాయి కదండి, పువ్వులు కొద్దామని చూస్తున్నాను. కానీ ఇప్పుడు సమ్మర్ మూల కొంచెం పువ్వులు బాగానే వస్తున్నాయిలేండి, మొక్కలకు మందు వేయకపోయినా. ఇక్కడ కలబంద మాత్రం కొంచెం అదే ముదిరిపోయింది, పాడైపోతుంది కూడా, చాలా అయింది కదా, కొత్తది ఏమన్నా మళ్ళీ తెచ్చి వెయ్యాలండి. ఇంకా స్వీట్ చూసారా, ఇంక ఈవినింగ్ కూడా అలా పడుకొనే ఉంది. ఇంకా దాని చల్ల పడుకుంది కదా అని నేను ఇంక దాన్ని ఏం అనలేదు. ఇంకా అక్కడ దేవుడి దగ్గర అన్నీ అక్కడ పెడతాను మాట అండి, ఆయిల్ అదిని. ఇంక ఈవినింగ్ ఎలాగ నైట్ అవుతుంది కదా, కొంచెం లక్ష్మి డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకుందండి పాప్కార్న్ ప్యాకెట్లు, మామూలుగా మనం చేసుకోవడానికని. తను తీసుకుంటే తన దగ్గర నుంచి ఒకటి తీసుకున్నాను. వరే నేను స్టార్టింగ్ అండి, ఇదే ఫస్ట్ టైం నేను చేయటం, ఎప్పుడు చేయలేదు. తను ఎక్కువ చేస్తూ ఉంటుందండి పిల్లల కోసం. సరే ఎలా ఉంటుందో ట్రై చేస్తానని చెప్తే తీసుకోండి అని ఇచ్చింది. రెండు ఇచ్చింది, కాకపోతే ఒకటి చాలు, రెండు వద్దులే, ఈసారి నాకు నచ్చితే నేను తెచ్చుకుంటానని అవి ఒక్కటిని ఇంకా పాప్కార్న్ చేస్తున్నానండి. కొంచెం కారంగా తినాలనిపిస్తుంది, అందులో స్వీట్ కూడా కావాలనిపిస్తుంది కదా, అందులో స్నానం చేస్తే దానికి కూడా వేడివేడిగా ఏదన్నా తినాలి కారంగా అని చూస్తుంది అన్నమాట. అందులో పాప్కార్న్ అయితే మరీ ఇష్టం దానికి. ఇంకా నేను ఈ పాప్కార్న్ ట్రై చేస్తున్నాను. ఇలాగా మూత పెట్టి చెప్పింది ఎలా చేయాలని, మూత పెట్టి అందులో మనం చూస్తూ ఉంటాం కదండి, తెలుస్తుంది కదా. ఇంక ఈ లోపు కొత్తిమీర ఉంది, ముందు రోజు కట్ చేశాను కదండి, అది టిఫిన్లోకి చట్నీ చేయటం కోసమని ఈ నైట్కి ఇంకా చేస్తున్నాను. అందులో కొత్తిమీర చాలా ఎక్కువ ఉందండి, మొన్న అంతా క్లీన్ చేసి కొంచెం వాడుకోవడానికని మామూలుగా పచ్చడికి సపరేట్ సపరేట్ చేశాను. ఇంకా ఆ కొత్తిమీరని ఇప్పుడు మొత్తం క్లీన్ చేస్తున్నానండి వాటర్లోని. వాటర్లో వేసి ఆ పని చేస్తారు. మళ్ళీ పాప్కార్న్ కూడా చూస్తున్నానండి, మళ్ళీ ఎక్కడ అవి కొంచెం డ్రై అయిపోతాయి బాగాను మాడిపోతాయని ఇంకా కొత్తిమీరని కూడా అటు చూస్తూ ఇటు చూస్తూ చేస్తున్నాను. ఇంకా అంతే ట్రై చేయాలి కదా మనకు రాకపోయినా. నాకు మరీ రాకపోవడానికి ట్రై చేయను అనుకోవడానికి రెండే రెండు వస్తువులు ఉన్నాయండి వంటలో, వంట విషయంలో. ఒకటి బూరెలండి. ఒకసారి వేస్తే శనగపప్పు బూరెలు అస్సలు రాలేదండి. అది మామూలుగా ఏంటంటారు ఆయిల్ అయిపోద్ది కదండి, మెల్ట్ కింద అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి ఇంకా ఆ బూరెల జోలికి నేను ఈ రోజు వరకు వెళ్ళలేదు. బూరెలు వంత మాత్రం వరలక్ష్మి వ్రతానికి సేమియా బూరెలు మాత్రం తయారు చేస్తాను తప్ప మామూలు శనగపప్పు బూరెలు మాత్రం అస్సలు చేయను. కానీ వేడివేడిగా మాత్రం ఎవరైనా చేసి పెడితే ఇష్టంగా తింటాను. ఎవరన్నా అంటే ఎవరు పడితే అలా కాదండి, నాకు కొన్ని లిమిట్స్ ఉంటాయి కదా. ఇంకా వాళ్ళ తెలిసిన వాళ్ళు, అలా బాగా తెలిసిన వాళ్ళు అయితే మళ్ళీ సుబ్బయ్య హోటల్లో బూరె అంటే చాలా ఇష్టమండి నాకు. ఆ కంపల్సరీ ఒక్కొక్కసారి అక్కడి నుంచి ఏమైనా కర్రీస్ తెచ్చినప్పుడు తిను కంపల్సరీ బూరెలు పట్టుకొస్తారు నాకు అక్కడ ఇష్టమని. అదొకటి ఇష్టమండి. కొంచెం అదొకటి చేయటానికి ఆలోచిస్తాను, ఇష్టం. కాకపోతే చేయటం కుదరక మానేసాను. మైసూర్ పాకం అండి సెకండ్, అది చాలా ఇష్టమండి. అమ్మ నాకు ఎప్పుడు ఇంట్లో ఎక్కువ సేమ్ అది మైసూర్ పాకం చేసేది. ఆ ఇష్టంతోనే సరే ఒకసారి ట్రై చేశాను అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఈ రెండు కూడా. అదైతే ఏకంగాను లాగినా సరే రాలేదండి, ముదురు పాకం అయిపోయి. ఇంకా సరే టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, కాకపోతే అది కొంచెం ముదురు పాకం అయిపోయి ఆ గిన్నెలోంచి ఊడి రాలేదండి. ఇంకా అప్పటి నుంచి దాని జోలికి వెళ్ళలేదు, ఈ బూరెల జోలికి వెళ్ళనండి. ఇంకా అప్పుడు ఇంట్రెస్ట్ పోయింది. ఈసారి ఎప్పుడన్నా బూరెలు అంటే ట్రై చేయను, కానీ శనగపిండితో మైసూర్ పాకం చేయటానికి చూస్తాను. ఇంకా పాప్కార్న్ అయిపోయింది, సూపర్ వచ్చిందండి, బాగానే వచ్చింది. అదిగోండి స్వీట్ కిందనేస్తే తినదు, దానికి కోపం అండి. కిందన వేసామనుకోండి చిరాకు పడుతుంది, తినదు, కాలుతో గంటేస్తుంది అండి మూతితోని వద్దని. అలా గిన్నెలో వేస్తానే తింటది. ఏదైనా అంతేనండి, దానికి గిన్నెలో వేయడమే ఫస్ట్ నుంచి అలవాటు చేశాను. అది కూడా దాన్ని గిన్నెలో పెడితే మాత్రమే తింటది. మనం ఇంకా ఏ గిన్నెలో పెడతా గిన్నెలో పెడితే తినదు. కాకపోతే నేను మామూలు ప్లేట్ పింగాణి ప్లేట్ పెడతాను, నేను తినిపిస్తాను కాబట్టి అందులో పెడతాను. అదే తినేలా ఉంటే మాత్రం దాని గిన్నెలో వేసి పెడతాను. ఇంకా కొత్తిమీర పచ్చడి చేయాలన్నాను కదండి, ఫ్రై చేస్తాను. ఇది ఆయిల్ అండి, తలకి ఆయిల్ అయిపోయింది. ఇంకా ముందు మరగబెట్టాను, తర్వాత మందార పూలు కొంచెం ఎక్కువ ఉన్నాయని మళ్ళీ వేసి మరగబెడుతున్నాను. ఈ కొత్తిమీర మాత్రం చూసారా, ఇంకా టమాటా వేసానండి. వేసి ఇంకా అవి మగ్గుతుంటే లోపు కొంచెం ఫ్యాన్ అది క్లీన్ చేద్దాం కదా అని మా వన్ మంత్ వన్ మంత్ కదండి, నా టూ వీక్స్ అయిందేమో నేను ఫ్యాన్ అది తనే తుడిచారు. కాకపోతే ఇంకా పెద్ద ఏమి ఉండదు అనుకున్నాను, కానీ ఇంకా డస్ట్ వచ్చేస్తుంది కదా, స్వీటీ ఒకటి ఉంటుంది కదండి. అందరూ నాకు వన్ వీక్ ఒకసారి తుడవడం అలవాటు. కాకపోతే ఎందుకో ఒక వారం మాత్రం ఇంకా చేయలేదండి. చేస్తానంటే తిను వద్దు, మొన్ననే నేనే తుడిచాను కదా అని వద్దనేసారు. అది ఫస్ట్ టైం అండి తను తుడవడం కూడా, ఎప్పుడు చేయరు. ఎప్పుడు మీరు కూడా చూస్తారు కదా, అపార్ట్మెంట్లో ఉన్న కాడి నుంచి ఫస్ట్ నేను వచ్చిన కాడి నుంచి నేనే తుడుచుకుంటాను, ఏ పనైనా నేనే చేసుకుంటానండి. నా వల్ల కాని పని అయితే మాత్రమే తనకి, నా వల్ల కాని పని అంటే ఏముంటుందంటే కరెంటు ఎలక్ట్రిషన్కి సంబంధించినవి అటువంటివి అయితే తను చేసుకుంటారు. అది నాకు రాదు కదా, లేకపోతే అది కూడా నన్ను చేయమన్నేమోనండి. అది రాక ఇంకా మిగతా పనులు మాత్రం అన్నీ నేనే చూసుకుంటాను, చేసుకుంటాను ఇంట్లోకి సంబంధించిందంత మట్టికి. ఆ ఎలక్ట్ర ఎలక్ట్రిషన్ పని కొంచెం ఏదన్నా నాకు రాని పని అయితే మాత్రమే చేస్తారు తప్ప తను.
ఫ్యాన్ అది క్లీన్ చేస్తున్నాను చెప్పానండి, కానీ ఎంత డస్ట్ వచ్చింది తెలుసండి. అదిగోండి, అయినా సరే ఇంకా అలా తుడుస్తున్నాను. తుడిచి కొంచెం ఇల్లు కూడా క్లీన్ చేసేద్దాము అని చాలా. అందులో ఇప్పుడు సమ్మర్ ఒకటి వేసి ఒకటి ఆన్ చేస్తాం కదండి, డస్ట్ అది మళ్ళీ అది లాగేసుకుంటుంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా టూ డేస్కో త్రీ డేస్కో క్లీన్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే మళ్ళీ అదే మనకి. అందులో నాకు డస్ట్ కొంచెం ఎలర్జీ ఉందండి. ఇప్పుడు దులుపుతున్నానా ఒక వన్ మినిట్ అయ్యా టూ మినిట్స్ అలాగైన తర్వాత మళ్ళీ నా ఫేస్ కొంచెం ఇదిగా అనిపిస్తుంది అండి, చిరాగ్గా అసలు ఉండలేను, అంత బాధ అనిపిస్తుంది. డస్ట్ ఎలర్జీ ఉందండి, అందుకే నేను ఎప్పటికప్పుడు ఎప్పుడు శుభ్రం చేసుకుంటాను. కొంచెం హెల్త్ బాగోపోతేనే అశ్రద్ధగా అలా వదిలేస్తాను తప్ప, అది కూడా మరీ చేసే ఓపిక లేకపోతేనే అలా వదిలేస్తానండి. లేకపోతే నేను ఎక్కువగా చే క్లీన్ చేసుకోవడానికి ఇష్టపడతాను. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు చేసుకోవడం మన ఇంటి బాధ్యత కూడా కాబట్టి నేను ఎంత ఇబ్బంది పడనండి. నాకు చేయటం కూడా ఇష్టం. ఒకటి నీట్గా ఉండాలి, చూడగా నీటి చూసినా సరే నీట్గా కనిపించాలి. అలాగైతేనే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అండి, పాజిటివ్గా ఉంటుంది, మనకు ప్రశాంతత కూడా అనిపిస్తుంది. రోజు బాబావారికి దండం పెట్టుకుంటాను, ఆ పెట్టుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా ఉంటుంది అండి నాకు. అలాగా కొన్ని కొన్ని నేను బాబావారి పుస్తకం కూడా రాస్తున్నాను. నేను రాసేది టైం అంటూ ఉండదండి బాబావారికి పుస్తకం, ఎందుకంటే నాకు నైట్ గుర్తొచ్చింది అనుకోండి, నైట్ కూడా రాసేస్తాను రాయాలనిపిస్తే. కొంచెం కోపం వచ్చినా, సంతోషం వచ్చినా, ఏదొచ్చినా, బాధ అనిపించినా ఇంకా ఆయన బాబావారి పుస్తకమే రాసుకుంటాను. ఎందుకంటే నాకు లైఫ్ ఇలా ఉన్నదంటే కూడా బాబావారే అనుకుంటాను నేను. ఇంకా అలా చట్నీ చేయటం కూడా అయిపోయిందండి. పేస్ట్ అది మిక్సీలో వేసేసాను, ఇంకా తాలింపు పెడుతున్నాను. మిక్సీ కూడా పైన పెట్టేసాను. పని అయిన వెంటనే నాకు పెట్టేయడం అలవాటు కదా, క్లీన్ చేసేసి ఇంకా తాలింపులు కూడా వేసేసి ఇలాగా కొత్తిమీర, టమాటా చట్నీ, టమాటా తక్కువ వేసానులేండి. ఇంకోటి ఇప్పుడు డబ్బాలో వేద్దాం కదా అని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేస్తే టిఫిన్కి ఈ వీక్ అంతా వచ్చేస్తుంది కదండి, పిండి వచ్చేస్తుంది, చట్నీ కూడా వచ్చేస్తుంది. అందులో కొత్తిమీర చాలా పట్టుకొచ్చారేమో, ఇంక మొత్తం చేసేసాను. ఇంకా రెండు మూడు సార్లు చేయడం ఎందుకులే అని అదే ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో అన్నట్టుగాను కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసేసి చేశాను. ఇంకా స్వీటీ పడుకుందండి, మళ్ళీ దానికి ఇంకా టిఫిన్ కూడా తను వస్తే టిఫిన్ వేసాను. ఇంకా తను టిఫిన్ అది చేస్తున్నాం, ఇంకా టిఫిన్ కూడా తినేస్తే స్వీటీకి కూడా కొత్తిమీర చట్నీ నచ్చిందండి. దానికి రైస్లో వేసి పెట్టిన, ఇడ్లీలో వేసి పెట్టినా సరే ఇష్టంగా తింటుంది కూడా స్వీటీ. మరి ఏంటనుకున్నారు, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.